జై శ్రీమన్నారాయణ.
యా జై శ్రీమన్నారాయణ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం, గ్రామం నర్సాపురం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో మన ఫణి పంతులు గారి ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఫణి పంతులు గారు ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్క భక్తులు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చి కూడా ఇక్కడ అందరూ చాలా అష్ట ఆరోగ్యాలతో ఉంటూ ఎవరికి సంతానం లేకున్నా, పెళ్లి కాకున్నా ప్రతి విషయంలో పంతులు గారి దగ్గరికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని తెలుసుకొని నేను ఇట్లా పల్లెర గ్రామం నుంచి కొన్ని రోజుల క్రితం వచ్చాను. మ్యారేజ్ కాకపోవడం వల్ల ఈ పంతులు గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు మ్యారేజ్ సెట్ అయింది, పెళ్ళి అయింది, వచ్చాను. మళ్ళీ మా ఆవిడతో వచ్చి ఇక్కడ పూజ, ఆకు పూజ సమర్పించాను. ఈరోజు పంతులు గారి ఆశీర్వాదం పొందాను. మళ్ళీ ఎప్పుడు కూడా ఇక్కడికి చాలా వరకు భక్తులు అందరూ వస్తుంటారు. అలాగే అందరూ రావాలి, పంతులు గారి ఆయన సేవలు అందరూ తీసుకోవాలని కోరుతున్నాను.
అంతేకాకుండా మీకు సంతాన యోగమే కానీ మిగతా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా స్వామి యొక్క అనుగ్రహం, నా యొక్క ఆశీస్సులు తప్పకుండా మీ పైన ఉంటుంది. జై శ్రీరామ్.